స్థానిక లాలా చెరువు హోసన్న మందిరంలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పెద్ద ఎత్తున క్రైస్తవులు తరలివచ్చి క్రిస్మస్ సందర్భంగా బుధవారం జరిగిన ప్రత్యేక ఆరాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. హోసన్నా మినిస్ట్రీస్ అధినేత రెవరెండ్ జాన్ వెస్లీ క్రిస్మస్ సందేశాన్ని అందజేశారు. రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్రాం, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి తదితరులు హోసన్నా మందిరానికి విచ్చేసి క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. వారిని రెవరెండ్ జాన్ వెస్లీ ఆశీర్వదించి ప్రార్థనలు చేశారు. జాన్ వెస్లీ మాట్లాడుతూ రెండు వేల సంవత్సరాల క్రితం ప్రజలు పడుతున్న కష్టాలను రూపుమాపడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోకి మానవ రూపంలో కన్నే మరియమ్మకు జన్మించారని తెలిపారు. క్రైస్తవుల జీవితాల్లో వెలుగులు నింపటానికి, ప్రజలను సమాధానపరచడానికి ఆయన విచ్చేశారని అన్నారు. ఆయన చూపిన శాంతి మార్గంలో నడుస్తూ తోటివారికి సహాయ సహకారాలు అందిస్తూ అందరూ ముందుకు నడవాలన్నారు. క్షమాగుణంలో క్రైస్తవులు ముందుంటారని, క్రైస్తవ్యం అంటే క్రీస్తు పైన ఉండే విశ్వాసమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పరోపకారం చేస్తూ తోటివారిని ఆదుకుంటూ ముందుకు నడవటం ద్వారా క్రీస్తు చెప్పినట్టుగా నడుచుకోవాలని సూచించారు. ఈ క్రిస్మస్ సందర్భంగా ఆరాధనకు క్రైస్తవులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. వారందరికీ ఆ ప్రభువు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని జాన్ వెస్లీ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
Happy happy Christmas and merry merry Christmas. క్రీస్తు యేసునందున్న దేవుని ప్రియులందరికీ క్రీస్తు జయంతి శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం మహిమ కలిగిన దేవుడు నజరేయుడైన యేసుగా, నరావతారిగా కన్య మరియ గర్భమందు మట్టి మనుషులను కలుసుకోవడానికి మహిమను సింహాసనాన్ని విడిచిపెట్టి దిగొచ్చిన రోజే ఈ క్రిస్మస్. రావడానికి గల కారణం ప్రజలు చీకట్లో ఉన్న ప్రజల్ని వెలుగులోనికి రప్పించాలని, భయముతో కొట్టుమిట్లాడుతున్న ప్రజలకి ధైర్యంగా జీవించడానికి, అలాగే ప్రయాసతో బ్రతుకుతున్న ప్రజల యొక్క ప్రయాసాన్ని తొలగించడానికి, వాళ్ళకి క్షేమాన్ని ప్రసాదించడానికి, ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి, ప్రతి ఒక్కరి హృదయాల్లో సంతోషాన్ని కలుగు చేయడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి దిగివచ్చిన అద్భుతమైన రోజే క్రిస్మస్. ఈ రోజున ప్రపంచమంతా తెలిసిన పండగ, జరుపుకునే పండగ అంటూ ఒకటి ఉందంటే అది క్రిస్మస్. యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారనే పరమార్థాన్ని గ్రహించి, ఆ పరమార్థాన్ని గ్రహించిన వారే క్రిస్మస్ జరుపుకుంటే అదే నిజమైన క్రిస్మస్. యేసు క్రీస్తుని మన హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించినప్పుడు హృదయంలో సమాధానం, జీవితంలో ఆశ్చర్యకార్యాలు, మన భవిష్యత్తుకి ఆయన ఆలోచనకర్తగా ఉండి బలవంతుడైన దేవునిగా కార్యాలు జరిగించి ఇమ్మానుయేలుగా తోడై ఉండి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు శ్రేష్టమైన సరికొత్త సమాధాన మార్గంలో నడిపిస్తారని కాంక్షిస్తూ దేవుని ప్రియులందరికీ క్రీస్తు జయంతి శుభాభివందనాలు తెలియపరుస్తూ హోసన్నా మినిస్ట్రీస్ తరపున ఈ శుభములు తెలియపరుస్తున్నాను.
ఒక పది నిమిషాల్లో వస్తాం.
Praise the Lord.
Hallelujah.
December month అంటే ఎంతో ఇష్టమైన మాసము. మరి డిసెంబర్ స్టార్ట్ అవ్వడంతోనే మొత్తము క్రిస్మస్ యొక్క ఎనర్జీ ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా మానవాళి అంతా కూడా జరుపుకునే పండుగ క్రిస్మస్. మరి దేవుడు చూపించిన మా దయ, కరుణ ఇవన్నీ కూడా ప్రతి మానవుడిలో పెంపొందించడానికి మరి ఇక్కడికి పైలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మరి ఆయన సిలువ వేయించుకొని ఆయన కష్టాలు పడి మరి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు మనం కూడా పక్కవాడికి సహాయం చేస్తూ మరి అందరికీ కూడా లవ్ అండ్ అఫెక్షన్ చూపించాలని, మరి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఎవరికి కూడా కష్టాలు వస్తాయి కానీ శాశ్వతం కాదు.